హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఈరోజు మీ ముందుకి సరికొత్త మోడల్లో ఫుల్ ఆన్లైన్లో trending అవుతున్న visco jodzet sarees అండి. చాలా రీజనబుల్ కాస్ట్ తోటి మీ ముందుకు వచ్చామండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే మీకు మేము కొత్త కొత్త వీడియోస్ పెడుతుంటాం కదా, అవన్నీ నోటిఫికేషన్స్ వస్తాయండి. మీరే కాదు మీ ఫ్రెండ్స్కి మీ నేబర్స్కి కూడా ఈ లింక్ని షేర్ చేయండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ చాలా రీజనబుల్ కాస్ట్ తోటి మంచి మంచి ఫ్యాబ్రిక్స్ తోటి మీ ముందుకి ప్రతిరోజు చిన్న చిన్న వీడియోస్తో మేము మీ ముందుకు వస్తామండి. visco jodzet అంటే అసలుకి చాలామందికి భలే ఫేమస్ అయిన sarees అండి ఇవి. ఇవి వచ్చేసి మనకి ఓన్లీ 5 కలర్స్ షార్ట్ అయితే ఒకటి లైవ్లోనే బుక్ అయిపోయిందండి. ఎందుకంటే అంత మన రీజనబుల్ కాస్ట్ కాబట్టి అందరూ బై చేస్తారు. మన ఛానల్ని ప్రతిరోజు 3 to 4 live కూడా ఉంటుంది. ఇంతవరకు లైవ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్ కూడా జాయిన్ అయిపోండి. మనం స్పెషల్ గివ్ అవేస్ ఇవన్నీ కూడా పెట్టాము ఈ ఆషాఢ మాసంలో. ఇవన్నీ కూడా గెలుచుకోండి. మీరు అన్నీ కూడా నోటిఫికేషన్స్ చూడాలని వస్తాయి కాబట్టి మీరు ఇవన్నీ చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ శారీస్లోకి వెళ్ళిపోదాము. ఈ sarees visco jodzet మీద ఫుల్ trending అవుతుంది లెహరియా డిజైన్ తోటి ఫుల్ బ్రాండెడ్ ఐటమ్ అండి. చాలా ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ అవుట్లుక్ చూడండి ఎంత బాగుందో, అసలుకి ఎక్సలెంట్గా ఉంటుందండి. visco jodzet అంటేనే హెవీ ఫ్యాబ్రిక్, బాగా కాస్ట్లీ ఐటమ్ అండి. కానీ మనం ఇస్తున్న చాలా రీజనబుల్ కాస్ట్. మీకు వీడియోలో శారీ చూపించాక చెప్తానండి కాస్ట్ అనేది, అంత రీజనబుల్ కాస్ట్ అనమాట. ఎవరు మిస్ కాకండి. ఓన్లీ 4 కలర్స్ చార్ట్ ఉంది. ఒకటి ఆఫ్ వైట్కి పింక్ కలర్ బార్డరు, ఎల్లోకి రెడ్ కలర్ బార్డరు, ఇంకొకటి పింక్ కలర్కి డార్క్ మహారాణి పింక్ అంటారు కదా, ఆ పింక్కి నేవీ బ్లూ కలర్ బార్డర్, అది బ్లాక్ కాదండి నేవీ బ్లూ కలరు. ఇంకొకటి లెమన్ ఎల్లోకి వైలెట్ కలర్ బార్డర్ అండి. ఈ 4 కలర్స్ చార్ట్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే ఎంత బాగుందోనండి శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మీకు వీడియోలో ఈ శారీ చూపిస్తాను. ఇదిగోండి ఎల్లో కలర్ ఓపెన్ చేసాం. ఎల్లో కలర్కి రెడ్ కలర్ బార్డరు, ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం వస్తుందండి ఇట్లా లెహరియా డిజైన్ తోటి ఎక్సలెంట్గా ఉంటుంది. శారీకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా రన్నింగ్ బ్లౌజ్ రావడం వల్ల మీకు ఒకటి యూజ్ ఏంటంటే శారీని అలా ఉంచుకోవచ్చు, లేదా ఒక ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని వర్క్ చేయించుకోవచ్చు. ఇది పళ్ళు అండి. పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో చూడండి. రెడ్ కలర్ పళ్ళు హాఫ్ మీటర్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత మంచి sarees, ఇంత visco jodzet హెవీ ఫ్యాబ్రిక్ ఆన్లైన్లో 1500-1600 సేల్ చేస్తున్న ఈ sarees మేము మీకు ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 1099 free shipping. AP Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్స్ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. మనకి విలేజెస్ అయితే పోస్టల్ కొరియర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. No COD option, only online పేమెంటేను. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ అడ్రస్ పెట్టేసి మీరు బుక్ చేసేసుకోండి శారీని. మీకు ఈ sarees ఆన్లైన్లో కానీ విడిగా కానీ షాప్స్లో కానీ 1500 1600 కాస్ట్ కంపల్సరీగా ఉన్నాయండి. కాబట్టి మేము ఇస్తున్న చాలా రీజనబుల్ కాస్ట్ ఓన్లీ 1099 మాత్రమే. దీంట్లో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ది ఇది ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ కదా. నెక్స్ట్ కలర్ చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. వైట్కి పింక్ కలర్ బార్డరు, ఇంకొకటి మహారాణి పింక్కి నావీ బ్లూ కలర్ బార్డరు, అది నావీ బ్లూ కలర్ అండి. ఇంకొక శారీ వచ్చేసి లెమన్ ఎల్లోకి వైలెట్ కలర్ బార్డరు. ఈ 4 sarees అవైలబుల్గా ఉన్నాయండి. కాబట్టి మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ కలర్ కావాలో వెంటనే బుక్ చేసేసుకోండి. ఫోన్పే, గూగుల్ పే రెండు ఉన్నాయి. మాకు వాట్సాప్ చేస్తే స్క్రీన్ మీద నెంబర్కి మీకు కావాల్సిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేయండి. వితిన్ 2-3 డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుంది. మీరు బుక్ చేసుకున్నది ఈవినింగ్ కలర్ ట్రాకింగ్ పెట్టేస్తాము. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఓకేనండి, thanks for watching.